మంచిర్యాల జిల్లా దండెపల్లి మండలం గుడిరేవు గోదావరి తీరాన కొలువై ఉన్న శ్రీ పద్మల్పూరి కాకో అమ్మవారి దండారి ఉత్సవాల సందర్భంగా పోస్టర్ను ఆలయ కమిటీ సభ్యులతో కలిసి జీసీసీ చైర్మన్ కోట్నాక తిరుపతి విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివాసుల ఆరాధ్య దైవం శ్రీ పద్మల్పూరి కాకో అమ్మవారి ఆలయం వద్ద జరిగే దండారి ఉత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు పదిహేడవ తేదీన జరిగే దండారి దర్బార్ కార్యక్రమంలో అధికారులు ప్రజాప్రతినిధులు ఆదివాసులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు శ్రీ శ్రీ పద్మల్పూరి కాకుబాయి ఆలయ ప్రాంగణంలో ఏదైతే పదిహేడవ తారీఖు నాడు ఆదివాసులందరూ కూడా దేశవ్యాప్తంగా ఉన్న ఆదివాసులందరూ పద్మలపూరి కాకుబాయిని దైవంగా పూజిస్తారు ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ నుంచి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది దాంట్లో భాగంగానే దర్బార్ కార్యక్రమం ఏదైతే పద్మలపూరి కాకబాయి ఆలయ ప్రాంగణంలో మంచిర్యాల జిల్లా గుడిరేవు గ్రామ పంచాయతీలో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది రోజు పదిహేడు తారీఖు నాడు పెద్ద ఎత్తున భక్తులు అందరూ కూడా పాల్గొని ఈ దర్బార్ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరికీ కాకుబాయి తరపున కాకుబాయి ఆలయ కమిటీ కమిటీ తరపున కూడా ప్రత్యేకంగా అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం అలాగే ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనేతరులు కావచ్చు నాయకులు కావచ్చు ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ పద్మపూరి కాకుబాయి దర్బార్కి విచ్చేసి ఇదే మా ప్రత్యేక ఆహ్వానంగా భావిస్తూ మీరందరూ కూడా ఈ కాకబాయి దర్బార్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ పద్మల్పూరి కాకబాయి తరఫున నమస్కరిస్తూ